Hi hello welcome to L G Entertainment. నా పేరు పవన్ కుమార్. సినిమా అన్నా, సినిమా హీరోస్ అన్నా, సినిమా హీరోయిన్స్ అన్నా అభిమానులకు ఒక ఆశ ఉంటుంది వాళ్ళకి కలవాలని. అవకాశం దొరికిందని చెప్పుకోవచ్చు. ఏంటంటే ఒక ట్విట్టర్ వేదికగా ఒక పోస్ట్ బాగా వైరల్ అవుతుంది. ఒక పోస్ట్ పెట్టినరు. ఆ పోస్ట్ బట్టి ఆ టైటిల్ చెప్తే మాత్రం మిమ్మల్ని నేను కలవాలని కోరుకుంటున్నాను. అది చాలా క్లిష్టంగా అసలు ఎవరు కనిపెట్టలేరు. ఒకవేళ మీరు కనిపెడితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మిమ్మల్ని మీట్ అవుతా అని ఒక హీరోయిన్ ట్వీట్ పెట్టడం జరిగింది. ఆ ట్వీట్ చాలా వైరల్ అవుతుంది. ఆ ట్వీట్ పెట్టిన తర్వాత అభిమానులు కూడా ఆ హీరోయిన్ కలవడం కోసం చాలా ఆశపడుతున్నారు. వాళ్ళ మైండ్ కూడా పని చెప్తున్నారు అని చెప్పుకోవచ్చు. ఆ హీరోయిన్ ఎవరో కాదండి, నేషనల్ క్రష్. ఈ మధ్యలో మనం చూస్తూనే ఉన్నాము, ప్రతి ఏ తన ఏ సినిమా ముట్టినా కూడా పెద్ద హిట్ అవుతున్నది. అనిమల్ సినిమా కానీ, చావా కానీ, సో పుష్ప కానీ, అలాంటి దిగ్గజమైన హీరోయిన్ మేము మీకు తెలిసే ఉంటది. రీసెంట్ గానే మన చిరంజీవి గారు, నాగార్జున గారు నేషనల్ క్రష్ శ్రీదేవి అని, సౌందర్య అని చాలా పొగడ్తలు ముంచెత్తారు. తనండి మన నేషనల్ క్రష్ రష్మిక గారు ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. ఆ పోస్ట్ లో హంటెడ్, వోండెడ్, అన్బ్రేకెన్ అనే టైటిల్ తో ఉన్నాయి. మీరు ఎవరన్నా దాని టైటిల్ కనిపెడితే హండ్రెడ్ పర్సెంట్ మిమ్మల్ని కలుస్తానని తను హామీ ఇవ్వడం జరిగింది. సో చూద్దాం ఎంతమంది కూడా కరెక్ట్ టైటిల్ చెప్పి తను కలుస్తారో అని చూద్దాం. సో మీకు ఎలా అనిపించిందో, మీరు నిజంగా మీరు కూడా గెస్ చేస్తున్నారో లేదో కామెంట్ చేయండి. చూస్తున్నానండి ఎల్జీ అంటే నా పేరు Pavan Kumar.
Like, share, subscribe L G T V.
Please subscribe to L G T V.
Guys, please do subscribe L G T V. Have a good day. Thank you.
Like, share, subscribe L G T V.
Subscribe L G T V.